Welcome to Nethravathi vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే మా ఊరికైతే వెళ్ళాను. మా ఊరికి వెళ్ళినప్పుడు కొంచెం పనుండి పక్క తోటలోకి అయితే వెళ్ళాను. మా తోటలోకి కాదండి, మా పక్క వాళ్ళ తోటలోకి. అక్కడ చింత చెట్టు ఉంది. చింత చెట్టుని చూసామనుకోండి, మరి ఆగుతామా? చింత చిగురు చూడండి, చింత చిగురు వచ్చింది. అందుకనేసి తుంచుతూ ఉన్నాము. ఇంకా అన్ని బ్యాగ్ అక్కడ పడేసి చింత చిగురు తుంచుతూ ఉన్నాము చూడండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా చూడండి, welcome to my home. మా కొత్త ఇంటికి అయితే వచ్చేసాను. చాలా డస్ట్ ఉంది ఇంట్లో, ఎందుకంటే ఇంట్లో ఎవరు ఉండం కదా. ఇంకా ఎవరు క్లీన్ చేస్తారు చెప్పండి? మనం లేదంటే ఎవరు క్లీన్ చేయరు, ఎవరు పట్టించుకుంటారు? మన ఇల్లు మనమే పట్టించుకోవాలి, పక్కన వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ఇంకా వెళ్ళిన రోజంతా ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, ఇంకా ఈవినింగ్ వరకు ఇల్లు క్లీన్ చేయడము, విండోస్ క్లీన్ చేయడము, ఇల్లంతా డస్ట్ క్లీన్ చేయడము, అదే సరిపోయింది నాకు పని అంతా. ఇంక ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి <laughs> తర్వాత వీడియో చేశాను. ఇంకా ఈ రూమ్లో అయితే ఇంకా ఇంటికి సంబంధించిన ఇంకా పనులు ఉంటాయి కదా, మెటీరియల్ అన్నీ ఉన్నాయి. మెస్సీగా ఉంది, అడ్జస్ట్ అయిపోండి. చూడండి, పెయింటింగ్ అయితే చాలా బాగా చేశారు. డోర్స్ ఇంకా లోపల డోర్స్ అయితే ఇంకా ఫిట్ చేయలేదు. డోర్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆలోచన అయితే లేదు, నిదానంగా ఫిట్ చేసుకుందాంలే అనేసి సైలెంట్ అయిపోయి. ఎందుకంటే మెయిన్గా విండోస్ క్లోజ్ చేయాలి కదా అనేసి విండోస్, మళ్ళీ మెయిన్ డోర్ టెంపరవరీ డోర్ ఇంతకు ముందే పెట్టించాము, దాన్నే ఓకే చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నిల్లే మళ్ళీ తర్వాత చూద్దాంలే అనేసి ఇంకా విండోస్ గ్లాసెస్ ఫిట్టింగ్ అంతా చేశారు. ఇంకా లాక్స్ అయితే ఇలాంటి లాక్స్ ఎక్స్పెక్ట్ చేశాను, కానీ వాళ్ళు ఏం చేశారు, ఇంటీరియర్ వుడ్ వర్క్ వాళ్ళు ఏం చేశారు తెలుసా ఫ్రెండ్స్ మీకు? కరెక్ట్గా విండోస్కి సెంటర్ లాక్ వస్తుంది కదా, ఆ లాక్ ఫిట్ చేసి పదా అన్నారు. అంతేనే, సింపుల్గా కష్టం ఎందుకు అనేసి సింపుల్గా చేసేసారు. కానీ మన దగ్గర డబ్బులు అయితే తీసుకున్నారు వాళ్ళు. ఇలాంటి దగ్గరుండి చేయించుకోవాలి. ఇంకా వాళ్ళపైన మనము డిపెండ్ అయితే ఇలాగే ఉంటుంది. ఒకరిపైన డిపెండ్ కాకుండా దగ్గరుండి మరి చేయించుకోండి, మాలా మీరు కాకండి. మా వారు ఉన్నారు, కానీ మా వారినే మోసం చేశారు వాళ్ళు. ఇంకా సరేలే, ఇంకా అయ్యే పనులకి ఎందుకు అరకట్ చేయడము, ఇంకా డిస్టర్బ్ అవ్వడం అనేసి ఇంకా సరేలేని అక్కడికి వాళ్ళ దగ్గర గొడవ పడ్డారు వాళ్ళు, మా వారు. ఇంకా వైట్ పెయింట్ అయితే చేంజ్ చేసాము. ఇంకా కలర్ పెయింట్ అయితే నిదానంగా చేయించుకుందాం లేండి, ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు. ఇంకా టైల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పని అయితే ఇంకా ఇంటి పని అంటే అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా చాలా ఉన్నాయి పనులన్నీ. ఇంకా కింద గ్రానైట్, నేలకైతే గ్రానైట్ వేపియాలి, మళ్ళీ ఎలక్ట్రానిక్ పనులు ఉన్నాయి. ఇంట్లో రూమ్స్ డోర్ అయితే ఫిట్ చేయలేదు. అది ఇప్పుడు ప్లాన్లో అయితే లేదు. నిదానంగా చేయించుకుందాంలే, ఏం అర్జెంట్ ఏం లేదు అనేసి. మెయిన్ డోర్ ఉంది కదా, టెంపరవరీ డోరు. మెయిన్ డోర్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్లాన్లో లేదు. టెంపరవరీ డోర్నే కంటిన్యూ చేద్దాము, మళ్ళీ చూద్దాంలే నెక్స్ట్ అనేసి ఆలోచనలో ఉన్నాము. ఇంటి దగ్గరే చూడండి తెల్ల జిల్లెడు చెట్టు ఉంది. అది పోయినసారి వెళ్ళినప్పుడు అంత నీట్గా కట్ చేసాము చెట్టు, రెండు కట్ చేసాము. అయినా కూడా మళ్ళీ వెళ్ళేలోపు ఇలా వచ్చేసింది. ఇదంతా ఇంకా పని అంతా చాలా ఉందండి. ఇంకా కాంపౌండ్ అంతా వేయాలి, కాంపౌండ్ అంతా వేయాలి కదా. మళ్ళీ చూడండి మార్నింగ్ తోటలోకి అయితే వచ్చేసాను. నెక్స్ట్ డే వీడియో షూట్ చేశాను. ఇది మాది అండి, గోమాత ఆవు మాదే ఇది. మా మరిది వారు చూసుకుంటారు, మా మరిది దగ్గర వదిలేసాము. ఇంకా మేము అక్కడ ఊర్లో లేము కదా, అందుకనేసి మా మరిది గారు చూసుకుంటారు. ఆవైతే ఈనిందిలేండి. చూడండి ఆవైతే మళ్ళీ చిన్నపిల్లలు పోయినా ఏం చేయదు, ఊరికే సైలెంట్గా ఉంటుంది. ఒక్కొక్క ఆవు ఏమంటే సిర్రు సిర్రు అని, ఒక్కొక్క ఆవుకి కోపం ఎక్కువ ఉంటుంది. కానీ ఆవుకు అలా కాదు, చిన్న బిడ్డలు పోయినా కూడా ఏం చేయదు అది. దాని దూడ చూడండి, బిడ్డ అబ్బాయి పుట్టాడు. మా అమ్మాయికి అబ్బాయి పుట్టాడు. ఒక 3 మంత్స్ 4 మంత్స్ అయింది పుట్టేసి. ఇంకా గొర్రెలన్నీ, గొర్రెలు, పొట్టేలు, మేకలు అన్నీ మా మరిది గారు చూసుకుంటారు. వీడియో చూసేయండి ఫ్రెండ్స్.
బాగున్నాయి కదా. ఎలా వస్తున్నాయి చూడండి చేయి దగ్గరికి. చేయి ఇలా లోపలికి పెట్టానా లేదో తంతి లోపలికి. రా, ఏంట్రా నీ పని? ట్రీ ట్రీ దా. వీడొక్కడు మధ్యలో అడ్డం వచ్చేస్తాడు వీడియో తీద్దామంటే. వీనికి పాపం ఇలా అనాలంట. దువ్వాలా నీకు? రా రా రా, ఏంట్రా నీ బాధ? రా. ఏంది ఏంది తేలే నేను తినడానికి పాపం. రా.
దా. మార్నింగ్ టైం కదా, వీడియో తీయడానికి కూడా కళ్ళు సూర్యుడు మొహం పైన వచ్చేస్తా ఉన్నాడు. వచ్చేసిన. చేనులో ఉన్నాయి, తోటలో. తోటలో అంటే ఇంటి ముందే మాకు తోట, ఇదంతా ఖాళీ ప్లేసు. ఇక్కడైతే పెట్టేశారు. ఇంటికైతే వెళ్ళిపోతున్నా, ఊరికైతే బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇంకా రెడీ అయిపోయేసి ఊరికి బయలుదేరేద్దాం. చాలాసేపు అయింది ఇక్కడికి వచ్చి, అలా కొద్దిసేపు కాలక్షేపం చేశాం. ఇంత తోట. బాయ్ మరి. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇలా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? చూడండి, గోరింటాకు చెట్టు చాలా బాగుంది. చాలా లేత ఆకులు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చాలా బాగా లేతగా వచ్చేసింది ఆకులు అయితే. చూడండి, ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టము? కోని వాటికంట మంచిగా ఆకు రుబ్బుకొని గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది. నాకు ఈ ఆకంటేనే చాలా ఇష్టం, కోను వాటికంటే కూడా. ఇలా లేతగా వచ్చిండే పచ్చ ఆకులు మిక్సీ పట్టేసి చాలా బాగుంది ఆకలి అయితే. చెట్టు అలానే ఉంది, అంత లేతగా అంత బాగా వచ్చింది. వర్షాలు పడితే చెట్లు అలాగే వస్తాయి. గోరింటాకు అయితే కొంచెం చెట్టు మాత్రం చాలా బాగా వచ్చింది, లేత ఆకులు. వర్షాలు పడుతు మా ఇంటి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్, మా కొత్తిల్లు.
ఊరికైతే బయలుదేరేసాను. ఒకసారి ఇంటిని చూసేసి వెళ్ళిపోదాం అనేసి వచ్చాను. ఇంకా ఇంటీరియర్ పని చాలా ఉంది. మొన్ననే విండోస్ పెయింటింగ్, విండోస్ అయితే కూర్చోబెట్టాము. విండోస్ పనులు అయితే అయ్యాయి. ఇంకా పనులు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కిచెన్. కిచెన్ టైల్స్ అయితే వేపియాలి. ఇంకా టైల్స్ ఏం కూర్చోబెట్టలే. ఇంకా పని ఉంది. మళ్ళీ స్టవ్ స్లాబ్ ఉంది. ఇది దేవుడి గది. మళ్ళీ దేవుడి గది టైల్స్ ఉంది. ఇంకా పని చాలా ఉంది. ఇప్పుడు మొన్ననే పోయినసారి వచ్చినప్పుడు పెయింట్ వేయించాము. విండోస్ లాక్ వేయించారు. ఈ లాక్ అయితే నాకైతే ఇష్టం లేదు, ఎందుకంటే వాడు మోసం చేశాడు ఇంటీరియర్ వాడు.
ఊరికైతే బయలుదేరేసాను. బస్ స్టాప్లో అయితే కూర్చున్నా. బస్కి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. బస్కి అయితే వెయిట్ చేశాను. ఆ రోజు ఏమైందో తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఆ విషయం షేర్ చేసుకోవాలి. ఈవినింగ్ 5 o'clock వచ్చింది. 7 o'clock గంట వెయిట్ చేశాను, కానీ బస్సు అయితే రాలేదు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చాం బస్కి. ఇంటికైతే వచ్చేసాము. మా తోటలో చూడండి మొక్కజొన్నలు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా అక్కడ పిల్లవాళ్ళు మా అబ్బాయిలు ఉన్నారు కదా, అమ్మ ఉడికించి ఇవ్వమ్మ అంటే ఇంకా సరేలే అనేసి కుక్కర్ ఇంకా క్లీన్ చేసేసి కుక్కర్లో విజిల్ కొట్టేసాను. ఒక 2-3 విజిల్స్ కొట్టేసి బాగా ఉప్పు కారం పట్టిస్తే చాలా బాగుంటుంది. అలాగే తినడానికి చూడండి ఉడికిపోయాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఉడికిపోయాయి. ఇలా మొక్కజొన్న కంకులు మా తోటలోవే, ఇంకా వేరే వాళ్ళ తోటలో అయితే కాదు, మేము పండించిన మొక్కజొన్నలే, మొక్కజొన్న కంకులే. ఇంకా ఉప్పు కారం చల్లేసి తింటా ఉన్నారు పిల్లలందరూ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాళ్ళ లైక్స్ తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్స్ ఎంతో ఇంపార్టెంట్. అలాగే వీడియో పూర్తి చూస్తే కానీ అర్థం కాదు, పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్. సగంలోన స్కిప్ చేస్తే ఏంది అర్థం కాదు. ఇది మా ఊరి విశేషాలండి. ఉప్పు కారం చల్లేసాము. ఉప్పు కారం చల్లేసి ఇంకేం లేదండి, అలాగే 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 పట్టుకోవడము, ఇంకా నోటితో కొరికే తినేయడమే. ఇంకా చాలానే తీసుకెళ్ళాను, ఒక 10 కంకులు అయితే తీసుకెళ్ళాను మొక్కజొన్న కంకులు. రెడీ చేసేసాను. పిల్లోళ్ళు పెద్దవాళ్ళంతా మేమంతా కూర్చొని తినేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.